తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఘనంగా ఉప ముఖ్యమంత్రివర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు. జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న తంబళ్లపల్లి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి దాసరపల్లి జయచంద్రారెడ్డి. పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు.
తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువు మండలం ములకల చెరువు టౌన్ మూడు రోడ్ల కూడలినందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డి, జనసేన ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్తో కలిసి కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే పెద్ద ఎత్తున అన్నదానం చేసి రక్త శిబిరాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.